అక్రమ కేసులు బనాయిస్తున్న వారి పేర్లు రాసి పెట్టుకోండి రేపు వచ్చేది మన ప్రభుత్వమే ఒకటికి రెండింతలు తిరిగి ఇచ్చేద్దాం వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్ గారు చెప్పిన విధంగా టూ పాయింట్ ఓ చూడబోతున్నాం పార్టీ కోసం కష్టపడిన నాయకులు కార్యకర్తలను అక్కున చేర్చుకుంటాం నిన్న తిరుపతి జిల్లాలోని కోటా మండలం విద్యానగర్లో మాజీ ముఖ్యమంత్రి నేదురల్లి జనార్దన్ రెడ్డి గారి తొంభైవ జన్మదినం సందర్భంగా భారీ రక్తదాన శిబిరంలో నేదురమల్లి రామ్ కుమార్ రెడ్డి భరోసా ఇచ్చారు ఎనభై జన్మదినం కూడా మనం ఇలాగే జరుపుకున్నాం తొంభై కూడా కానీ ఆయన ఆశయాన్ని వదలలేదు ఆయన చూపించిన బాధను వదలద భక్తవసులు చెప్పినట్టు కానీ రాజకీయాలు మార్పి దానికి అనుగుణంగా నాయకులుగా మేము కూడా మారాలి కొంచెం కానీ ఆయన చూపించిన క్రమశిక్షణ ఆయన చూపించిన బాట వదలకుండా అంటే నమ్ముకున్న వాళ్ళని నమ్ముకున్న వారి కోసం ఎంత అయినా వెళ్ళాలి అది నాలో ఉంది మనకు హాని చేయకుండా ప్రభుత్వాలు మారిన ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు వారి కార్యకర్తలకు నాలుగు మంచి పనులు చేస్తూ ఉన్నారు నాలుగు ముద్దలు ఎక్కువ పెడుతున్నారు తప్పలేదు కానీ మన జోలికి వస్తే నన్ను నమ్ముకున్న వారి జోలికి వస్తే వాటిని వదిలిపెట్టేది మాత్రం లేదు మంచితనం ఎల్లకాలం పనిచేయడం కదా జనార్దన్ రెడ్డి గారు మంచి పనులు చేస్తూ గుండెల్లో నిలిచిపోయారు ఆ బాటను మర్చిపోవడం ఆ బాటను వదలం కానీ వారు అంటే ఇప్పటికి ఆ అపోహలో ఉండాలేమో కొంచెం కేర్ చేద్దామని ఈ సందర్భంగా మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే చెప్పారు పేర్లన్నీ రాసుకోండి రేపు వచ్చేది మన ప్రభుత్వమే తప్పకుండా ఒకటికి రెండింతలు తిరిగిస్తాం నేను కూడా ఈ మాట చెప్తామంట కానీ నన్ను ఎవరు లేదు మీరు మంచోళ్ళు మీరు చేయలేరు అక్కడ పనులు అంటది లేదు బాబు రాజకీయం మారింది నేను చేస్తాను అక్కడ మీరు కుదరదండి మీరు మంచోళ్ళు ఇలాంటి పనులు మీరు చేయలేదు సరే ఒకసారి నేను మాటిస్తే మాట మీద నిలబెడతానా అన్న అదైతే మాట మీద మీరు నిలబడతారు అలాగే మాటిస్తున్నా తప్పకుండా చేస్తా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ అయిన తర్వాత మన ప్రభుత్వం వస్తుంది అప్పుడు తాటి ఇస్తాను అన్నది నేను అంతకాలం వెయిట్ చేయను నేను ఇప్పుడే మొదలు పెట్టేస్తాను అధికారుల మీద కోర్టుకి వెళ్ళటం జరిగింది వెండి ఒక తప్పుడు కేసు పెట్టారు గంజాయి కేసు కోర్టు ద్వారా ఆర్డర్లు తెప్పించిన అధికారులు భయపడతలేదు ప్రోటోకాల్ అంటే నా పేరు రాయి మీద ఉండాలని కాదు ఒకప్పుడు ప్రోటోకాల్ గురించి మాట్లాడేవాడిని మేము గెలిపించుకున్న మా దళిత ఎంపీ మా తిరుపతి ఎంపీ గురుమూర్తి పేరు కూడా లేదంటే రెండు రోజుల్లో బోర్డు మారుస్తున్నాడు చిన్న విషయం అయినొచ్చు అంటే నడమంత్రపు సరిగా ఈ రోజు మాకు పవర్ వచ్చింది అధికారంలో ఉన్నాము భక్తం నా చేతిలో ఉంది ఏమైనా చేయొచ్చు అనుకుంటే రాబో రోజుల్లో అనుభవించక తప్పదని మీ ద్వారా తెలియజేస్తున్నాం అది కూడా ఎంతో దూరంలో లేదు చాలా మంది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది అని దాటేసుకుంటామన్నట్టు మీ అందరికి కూడా తెలియజేస్తుందా నేను మాట చెప్తే విషయం తెలుసుకునే చెప్తా ఇరవై ఏడులోనే ఎలక్షన్లు రెండు సంవత్సరాల్లోనే ఎలక్షన్లు ఎలక్షన్ లో గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు నాయకులుగా మీరు కోరుకోవచ్చు కానీ ప్రజల్లో ఆల్రెడీ ఆ ప్రభుత్వ వ్యతిరేకం వచ్చేసింది మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు విలువ తెలియదా అదే ప్రజలు ఇప్పుడు అంటున్నారు ఆయన దేవుడు అయ్యా అని సంక్షేమ పథకాలంటే ఊరికే బట్టన్ నొక్కేసి అకౌంట్లు పట్టడం లేదు అవసరాలు గుర్తించి దానికి అనుగుణంగా ఆర్థిక సాయం చేయటం ఎందరో బస్సులు మెరుగుపట్టాయి అయినా ప్రభుత్వం ఇచ్చి దించేశారు కొందరు సీట్లు చెప్తారు ఉన్నమాట వాస్తవం నూట యాభై ఒకటి పదకొండు పడిపోయారు కదా అని ఓటు వేసిన నలభై శాతం ఓటర్లు ఇంకా జగన్మోహన్ రెడ్డి ఉండడు నిన్న కూడా చూస్తా ఉన్నాడు గుంటూరు పోతే ప్రభుత్వానికి అర్థం కాక పోలీసులు కూడా తీసేసింది హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ టీవీ